హలో! హాయ్ అండి. Welcome back to my channel. మరో 10 వంటింటి చిట్కాలను మీ అందరి కోసం షేర్ చేస్తున్నాను. మీకు ఈ చిట్కాలన్నీ చాలా ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. ఫస్ట్ టిప్ వచ్చేసి, పిల్లలు హోంవర్క్ రాసేటప్పుడు బుక్స్‌లోని పేపర్లు ఫ్యాన్ గాలికి ఎగురుతూ ఉంటాయి. అలా ఎగిరినప్పుడు వాళ్ళు చాలా డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా వాళ్ళు రాసే పెన్‌కి క్యాప్ ఉంటుంది కదండీ! ఆ పెన్ క్యాప్‌ని తీసుకొని ఇలా నేను చూపించిన విధంగా కొన్ని పేపర్లను కలిపి ఇలా క్యాప్‌కి పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే ఫ్యాన్ గాలికి పేపర్లు ఎగరకుండా ఉంటాయి. వాళ్ళు చాలా కాన్సన్ట్రేషన్‌తో కూడా హోంవర్క్‌ని కంప్లీట్ చేస్తారు. వాళ్ళకి ఎలాంటి డిస్టర్బెన్స్ అవ్వకుండా ఉంటుంది. I hope మీకు ఈ టిప్ చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. మీకు ఈ టిప్ నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో సడన్గా కరెంట్ పోయినప్పుడు మనం క్యాండిల్ని డైరెక్ట్గా టేబుల్ మీద ఏదో ఒక దాని మీద వెలిగిస్తూ ఉంటాము. అలా డైరెక్ట్గా వెలిగిస్తే క్యాండిల్ నుండి కారే వ్యాక్స్ అంతా కింద పడిపోయి తర్వాత క్లీన్ చేసుకోవడానికి కష్టంగా ఉంటుంది. అలా కాకుండా ఏదైనా ఒక గ్లాస్ బౌల్ని కానీ గ్లాస్ని కానీ తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి క్యాండిల్ని పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇందులోకి కొన్ని వాటర్ని పోసుకోండి. తర్వాత క్యాండిల్ని వెలిగించుకోండి. ఇలా వెలిగించుకుంటే క్యాండిల్ నుండి కారే వ్యాక్స్ అంతా నీటిలో పడిపోతుంది. తర్వాత మన గ్లాస్ని కూడా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అంతేకాకుండా క్యాండిల్ కూడా చాలాసేపు వెలుగుతుంది ఇలా నీళ్లు పోయడం వల్ల. I hope మీకు ఈ టిప్ చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇంట్లో జీన్స్ ప్యాంట్లు చినిగిపోయినప్పుడు మనం ఇంట్లోనే సూది పెట్టి జీన్స్ ప్యాంట్లు కుడుతూ ఉంటాం కదండి. ఒక్కోసారి జీన్స్ ప్యాంట్ క్లాత్ చాలా మందంగా ఉంటే సూదులు అందులోకి దిగనే దిగదు, చేతి వేలు నొప్పెడుతూ ఉంటాయి, కుట్టడానికి కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఏదైనా సబ్బు ముక్కను తీసుకొని ఆ సబ్బు ముక్కని ఇలా సూది మీద రుద్దుతూ చేయండి. ఇలా రుద్దినట్లు చేసిన తర్వాత ఆ తర్వాత జీన్స్ ప్యాంట్లను కుట్టుకోండి. కుట్టుకుంటే సూది చాలా ఈజీగా జీన్స్ ప్యాంట్లోకి దిగుతుంది. ఎక్కువ శ్రమ పడకుండానే చాలా ఈజీగా మన జీన్స్ ప్యాంట్లని కుట్టుకోవచ్చు. I hope మీకు ఈ టిప్ చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ టిప్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం అంట్లు కడిగేటప్పుడు స్పూన్లను వాష్ చేసుకొని ఏదైనా కప్పులో కానీ గ్లాస్లో కానీ ఇలా పెట్టుకుంటూ ఉంటాము. ఇవన్నీ ఒక వైపుకి ఒరిపోయి కప్పు కింద పడిపోయి స్పూన్లన్నీ కింద పడిపోతూ ఉంటాయి. మళ్ళీ మనం వాటన్నిటిని వాష్ చేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఇప్పుడు నేను చూపించిన విధంగా పెట్టుకోండి. మన అందరి ఇంట్లో ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ ఉంటానే ఉంటాయి కదండి. ఈ రబ్బర్ బ్యాండ్స్ని తీసుకొని ఇప్పుడు నేను చూపించిన విధంగా కప్పుకి పెట్టుకోండి. ఒక రబ్బర్ బ్యాండ్ని తీసుకొని కప్పుకి ఇలా నేను చూపించిన విధంగా పెట్టుకున్న తర్వాత వేరొక రబ్బర్ బ్యాండ్ని తీసుకొని దీనికి ఆపోజిట్ సైడ్ పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే 4 పార్టీషన్స్గా ఏర్పడతాయి. మనం స్పూన్లు వాష్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ స్పూన్లన్నిటినీ ఒక్కొక్క పార్టీషన్లో కొన్ని కొన్ని పెట్టుకుంటే స్పూన్ బరువు నాలుగు వైపులా ఈక్వల్గా ఉండి కప్పు కింద పడిపోకుండా ఉంటుంది. చూడడానికి కూడా చాలా నీట్గా కనిపిస్తుంది.
మనం వాటర్ తాగిన తర్వాత బాటిల్ని వేస్ట్ అని పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా వీటిని కూడా మనం రీయూజ్ చేసుకోవచ్చు. బాటిల్ పైభాగాన్ని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం సరుకులను డబ్బాలో పోసుకున్న తర్వాత కొన్ని సరుకులు ఇలా కవర్లో మిగిలిపోతూ ఉంటాయి కదండి. అలా మిగిలినప్పుడు వీటిని ఈ విధంగా స్టోర్ చేసుకోండి. బాటిల్ పైభాగాన్ని తీసుకొని ఈ విధంగా కవర్ లోపల నుంచి పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఇందులో నుంచి సరుకుల్ని డబ్బాలో డైరెక్ట్గా ఎందులో కావాలంటే అందులో పోసుకోవచ్చు. ఇది ఒక ఫనల్గా కూడా యూజ్ అవుతుంది. ఇందులో నుంచి మనం సరుకుల్ని చాలా ఈజీగా తీసుకోవచ్చు. ఇక్కడ నేను చేతిలో పోసుకొని చూపిస్తున్నాను చూడండి, చాలా ఈజీగా పడుతున్నాయి. ఈ విధంగా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. తర్వాత దీనికి మూత పెట్టి క్లోజ్ చేసుకుంటే ఎలాంటి పురుగులు గాలి లోపలికి పోకుండా సరుకులు చాలా రోజులు నిల్వ ఉంటాయి. I hope మీకు ఈ టిప్ చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అదే బాటిల్ పై భాగాన్ని యూజ్ చేసుకొని ఒక ఫనల్ లాగా ఏ విధంగా యూజ్ చేసుకోవాలో ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. మనం సరుకుల్ని కవర్లో నుంచి డబ్బాలకి పోసుకోవడానికి చాలాసార్లు ఇబ్బంది పడుతూ ఉంటాము. డబ్బా మూతలు చిన్నగా ఉంటే పోసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటప్పుడు ఈ బాటిల్ పైభాగాన్ని యూజ్ చేసుకొని మనం సరుకుల్ని కవర్లో నుంచి డబ్బాలోకి చాలా ఈజీగా పోసుకోవచ్చు. ఇక్కడ నేను పోసి చూపిస్తున్నాను చూడండి, కొంచెం కూడా సరుకులు కింద పడకుండా ఉన్నాయి. ఈ విధంగా మనం చాలా ఈజీగా మన పనిని చాలా సులువు చేసుకోవచ్చు. ఈ విధంగా బాటిల్ని పడేసే ముందు ఒకసారి ఆలోచించండి. ఈ బాటిల్ని ఈ విధంగా మనం అనేక రకాలుగా ఉపయోగించుకోవచ్చు. మనం మ్యాచ్ బాక్సెస్ని ఒకేసారి తెచ్చుకుని పెట్టుకుంటూ ఉంటాం. వీటిని ఇలాగే బయట పెట్టేస్తే బయట గాలి తగిలి మ్యాచ్ బాక్సెస్ని మనం యూజ్ చేసినప్పుడు వాటిలో స్టిక్స్ తొందరగా వెలగవు. అలా కాకుండా వీటిని ఇలా బయట కాకుండా ఏదైనా ఒక డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకోండి. ఇలా డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే బయట గాలి లోపలికి పోకుండా ఉంటుంది. మనం మ్యాచ్ స్టిక్స్ని యూజ్ చేసినప్పుడు అవి తొందరగా వెలుగుతాయి. మనకి ఒక్కోసారి ఇలాంటి ప్లాస్టర్లు చాలా అర్జెంటుగా అవసరమవుతూ ఉంటాయి. అలాంటప్పుడు వీటి చివర్లు అసలు దొరకనే దొరకవు. ఒక్కోసారి విసుగొస్తూ ఉంటుంది. అలాంటప్పుడు నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ప్లాస్టర్ని వాడుకున్న తర్వాత ప్లాస్టర్ చివర్లకి ఏదైనా ఒక ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ని అప్లై చేసుకుంటే ప్లాస్టర్ చివర్లు ప్లాస్టర్కి అతుక్కోకుండా ఉంటాయి. మనం నెక్స్ట్ టైం ప్లాస్టర్ని చివర్లు వెతికినప్పుడు ప్లాస్టర్ చాలా తొందరగా మనం తీసుకోవచ్చు. ఎక్కువ టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరము ఉండదు, మనకు విసుగు రాదు. చూస్తున్నారు కదా, ఆయిల్ని అప్లై చేసిన తర్వాత ప్లాస్టర్ చివర్లు అస్సలు ప్లాస్టర్కి అతుక్కోవట్లేదు. చాలా ఈజీగా మనం ప్లాస్టర్ చివర్లని తీసుకోవచ్చు. ఈ టిప్ మీకు చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ టిప్ నచ్చితే ఒక లైక్ చేయండి.
మనం చాలాసార్లు ఎక్స్పైరీ అయిపోయిన డెబిట్ కార్డ్స్ని, క్రెడిట్ కార్డ్స్ని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా వీటిని కూడా మనం ఎలా రీయూజ్ చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఈ కార్డ్ని ఇలా నేను చూపించిన విధంగా రెండు ఫోల్డ్స్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఫోన్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. దీన్ని మనం ఒక ఫోన్ స్టాండ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫోన్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఫోన్ అసలు కింద పడట్లేదు. కార్డు గట్టిగా ఉండడం వల్ల ఫోన్ అసలు కింద పడదు. ఈ విధంగా మనం కార్డ్స్ పడేసే ముందు ఒకసారి ఆలోచించి వీటిని ఈ విధంగా రీయూజ్ చేసుకోండి. ఈ టిప్ మీకు నచ్చిందా? ఈ టిప్ మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాటిల్ని మరొక విధంగా ఏ విధంగా యూజ్ చేసుకోవాలో ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ బాటిల్ కొన్న కవర్ని కట్ చేసుకోండి. ఇలా కవర్ని కట్ చేసుకున్న తర్వాత నైఫ్ని వేడి చేసి బాటిల్ని సగం వరకు కట్ చేసుకోండి. నైఫ్ని అప్పుడప్పుడు వేడి చేస్తూ కట్ చేస్తే బాటిల్ తొందరగా కట్ అవుతుంది. ఈ విధంగా రెండు భాగాలుగా కట్ చేసుకోండి. ఇలా రెండుగా కట్ చేసుకున్న తర్వాత కింది భాగాన్ని ఎలా యూజ్ చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. నైఫ్ను వేడి చేసి అక్కడక్కడ ఘాట్లు పెట్టుకోండి. ఇలా బాటిల్ అంతా నేను చూపించిన విధంగా అక్కడక్కడ ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఈ బాటిల్ని మనం స్పూన్ హోల్డర్ లాగా ఎలా యూజ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. మనం స్పూన్లన్నింటినీ హోల్డ్ చేసుకున్న ప్లేస్లో ఇలా కుచ్చుకొని పెట్టుకోండి. ఇలా కుచ్చుకొని పెట్టుకుంటే స్పూన్లు తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూడడానికి కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. మనం డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటే కూడా చూడడానికి కూడా లుక్ చాలా బాగా కనిపిస్తుంది. ఇలా స్పూన్లని, నైఫ్లని, విస్కర్లని అన్నింటినీ ఒకే దాంట్లో చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. ఈ విధంగా మనం బాటిల్ని రీయూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వరకు నేను చెప్పిన tips అన్నీ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఈ tips అన్నీ నచ్చితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.